హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో 10వ తేదీ Thularasi జాతకులకు బుధవారం తిథి నాడు ఎలా ఉండబోతుందో మీకు తెలుసా? ఎటువంటి గోచార ఫలితాలు ఈ రోజున మీకు కలగబోతున్నాయో తెలుసా? రాబోయే ఫలితాలు శుభ ఫలితాల అశుభ ఫలితాల మొత్తం మీద ఈ రోజున ఎలా ఉండబోతుంది అంటే గనక ఒక శుభవార్త వినబోతున్నారు. ఈ యొక్క శుభవార్త మిమ్మల్ని చాలా వరకు కూడాను మానసికంగా పరిపూర్ణం చేస్తుంది, మనోధైర్యం పెంచుతుంది. ఇప్పటి వరకు కష్టాలతో నలిగిపోతూ ఉన్న Thularasi జాతకులకు ఈ రోజు చాలా వరకు కూడాను ఉపశమనంగా ఉంటుంది. ఎగిరి గంతేసే విషయాలండి ఇవి. అయితే అది కూడా ఒక స్త్రీ రూపంలో భగవంతుని అనుగ్రహం మీకు దక్కబోతుంది. మానవ మాతృలకు ఎవరికీ సాధ్యం కానటువంటి ఎన్నో రకాలైనటువంటి ఆశ్చర్యాలు ఈ రోజున మీ జీవితంలో జరుగుతాయి. అవి కూడా శుభ ఫలితాలు కావడం ఇక్కడ గమనార్హంగా చెప్పొచ్చు. అయితే అసలు Thularasi జాతకులకు జూలై మాసంలో 10వ తేదీ బుధవారం తిథి నాడు ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, ఆ శుభవార్త ఏమిటో, ఏ స్త్రీమూర్తి ద్వారా మీకు ఇటువంటి శుభ ఫలితాలు కలగబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదంలో, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదంలో, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి సాక్షాత్తు అధిపతి శుక్రుడు. అయితే ఈ రోజు నుంచి కూడా Thularasi జాతకుల యొక్క నుదిటి రాత అనేది మారబోతూ ఉన్నది. ఈ స్త్రీ మూర్తి ప్రభావం మీ మీద చాలా వరకు కూడా వారి జాతక ప్రభావం మీ మీద పుష్కలంగా కనిపించబోతూ ఉన్నది. మీ యొక్క గ్రహాలు నీచ స్థితిలో ఉన్నప్పటికీ కూడాను ఆ స్త్రీ మూర్తి యొక్క గ్రహ జాతకం రీత్యా మీకు చాలా వరకు కూడాను ఉత్తమ ఫలితాలే కలగబోతున్నాయి. అందులోన ఒక శుభవార్త మీ చెవిన చేరబోతుంది. మీకు ఇక అన్ని మంచి రోజులే రాబోతున్నాయి. ఈ రోజు మొదలుకొని మీ భవిష్యత్తు అంతా కూడాను మారబోతుంది. మీరు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి కలలు సాకారం చేసుకునే రోజులు ఈ రోజు నుండి కలగబోతూ ఉన్నాయి. ఈ వ్యక్తి వలనే, ఈ స్త్రీ వలనే మీ జీవితంలో మీరు నెంబర్ 1 గా రాణించబోతూ ఉన్నారు. వారి యొక్క సలహా సూచనలు మీకు చాలా వరకు కూడాను జీవితంలో అలాగే కెరియర్ పరంగా, ఉద్యోగ వ్యాపార పరంగా కూడాను ఎంతో ప్రభావం కలగబోతుంది. వారి యొక్క ఆలోచన ప్రభావం మీ మీద చాలా వరకు కూడాను పనిచేస్తుందని చెప్పాలి. మీ యొక్క వ్యక్తిత్వం మారుతుంది. మీలో ఉన్నటువంటి అవలక్షణాలను సలక్షణాలుగా మార్చే విధంగా ఆ యొక్క స్త్రీమూర్తి చాలా వరకు కూడాను ఈ రోజున ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తుంది. ఆ యొక్క ప్రయత్నాలు కూడా మీ మీద చాలా వరకు కూడాను ఫలప్రదంగా పనిచేస్తాయని చెప్పొచ్చు. ఈ రోజు నుండి Thularasi జాతకులకైతే రాజయోగం కారణంగా బ్రహ్మదేవుడు వచ్చినా కూడా ఈ రోజున మీ అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఉన్నత స్థాయికి ఎదిగే అవకాశం కూడా కలగబోతుంది. శుభ ఫలితాలు అయితే పొందుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా సూర్య దేవుని యొక్క ప్రభావం వల్ల వీరి జీవితంలో ఈ రోజున ఇటువంటి సానుకూల మార్పులు ఎన్నెన్నో కలగబోతున్నాయి. ఆర్థికంగా కూడా భారీ లాభాలు పొందుకోబోతూ ఉన్నారు. నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి Thularasi జాతకులు ఈ రోజు నుంచి కూడా ఎన్నో ప్రయోజనాలు పొందుకోబోతున్నారు. ఈ మార్పుల వలన ఉద్యోగంలో, వ్యాపారంలో కూడా బాగా సెటిల్ అవుతారు. పూర్వ జన్మ సుకృతమండి Thularasi జాతకులకు ఈ రోజు నుంచి కూడా మీ తల రాతను మార్చే విధంగా ఈ స్త్రీమూర్తి మీ జీవితంలోకి ప్రవేశంతో, రంగ ప్రవేశంతో మీ జీవితంలో ఎన్నో సానుకూల దృక్పథమైన ఆలోచనలు, నిర్ణయాలు తీసుకుంటారు. పలు కీలక నిర్ణయాలకు ఈ రోజు నుంచి నాంది పలకబోతున్నారు. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగడానికి ఈ యొక్క నిర్ణయాలు మీకు చాలా వరకు కూడాను లాభప్రదంగా ఉండబోతూ ఉన్నాయి. గొప్ప మనసున్న ఈ వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశంతోనే ఈ రోజున ఇలా జరగబోతుంది. ఈ స్త్రీ మీకు చాలా వరకు కూడాను తోడ్పాటుగా ఉంటుంది. అందరూ చేదరించుకున్నా కూడాను ఈ స్త్రీమూర్తి మిమ్మల్ని నమ్ముతుంది, మీ వెన్నంటే నిలబడుతుంది, మీకు ఎంతో అండగా ఉంటుంది. ఆమె ఇచ్చే సలహాలు, సూచనలు ఈ రోజున ఉపయుక్తంగా ఉంటాయి. అన్ని విధాలుగా మీకు రాబడి పెరుగుతుంది. ఈ స్త్రీమూర్తి వలన ధన వర్షం కురవబోతుంది. ఎన్నో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. అయితే మీరు పనిచేసే ఆఫీస్ లో మీ యొక్క సహోద్యోగి కావచ్చు ఈ స్త్రీమూర్తి, లేదా మీ సన్నిహితురాలు కావచ్చు, మీ బంధుమిత్రులు కావచ్చు, లేదా తోడబుట్టిన చెల్లి రూపంలో కావచ్చు, లేదా మీరు కట్టుకున్న భార్య రూపంలో కూడా కావచ్చును. ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా ఈ రోజున మీకు చాలా వరకు కూడాను సహాయపడుతుంది. మీరు ఆమె ఎవరో కూడా గమనించుకోలేకపోతారు. భగవంతుని రూపం ఆ స్త్రీమూర్తి పుణికి పుచ్చుకుందనే చెప్పాలి. మీ జీవితంలో ఉన్న కష్టాలకు ఇక చెక్ పెట్టేయబోతున్నారు. ఇక బిజినెస్ పార్ట్నర్ రూపంలో కూడా కావచ్చును. కావున వ్యాపార సంబంధిత లావాదేవీల్లో సొంత నిర్ణయాలు తీసుకోవద్దు. మీ యొక్క బిజినెస్ పార్ట్నర్ స్త్రీమూర్తి అయితే గనక ఖచ్చితంగా ఆమె యొక్క సలహాలు ఈ రోజున పరిగణలోకి తీసుకుంటారు. అలా తీసుకున్న మీ నిర్ణయాలు, మీరు తీసుకున్నటువంటి ఆ కీలక నిర్ణయాలు ఈ రోజున ప్రభావవంతంగా పనిచేస్తాయి. వ్యాపారంలో మీ యొక్క కాంట్రాక్ట్ ఏదైతే ఉందో అది సైన్ అవుతుంది. ఎన్నో ఏళ్లుగా లేదా ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక పెద్ద కాంట్రాక్ట్, బిగ్ కాంట్రాక్ట్ కి ఈ రోజున సైన్ అవుతుంది. అది కూడా ఆ స్త్రీమూర్తి యొక్క ఆలోచనలు మీ యొక్క ఆలోచనలు కలగలిపి మీరు వారితో మాట్లాడడం రీత్యా ఒక బిగ్ డీల్ అయితే ఈ రోజున కుదుర్చుకోబోతున్నారు. ఈ శుభవార్త విన్న వెంటనే మీ మనసు ఆనందంతో పులకరించిపోతుంది. ఈ శుభవార్త విన్న వెంటనే మీరు ఎగిరి గంతేస్తారు. ఈ స్త్రీమూర్తి సహాయంతోనే ఇదంతా జరిగిందని మీకు అవగతం అవడానికి మీకు సమయమే పడుతుంది. అయితే కుటుంబంలో కూడా జీవిత భాగస్వామి వైపు నుంచి వారి యొక్క పుట్టింటి స్త్రీ ధనం ఈ రోజున వారు అందుకోబోతున్నారు. ఆ యొక్క ధనం మీకు ఈ రోజున చాలా వరకు కూడాను అవసరమవుతుంది. అవసరానికి మేర ధనం అనేది మీ జీవిత భాగస్వామి ఈ రోజున మీకు సమకూరుస్తుంది. అంతేకాకుండా అన్ని విధాలుగా మీకు తోడ్పాటును, మద్దతును కలగచేస్తుంది. కాబట్టి ఇది నిజంగా మీరు ఊహించని శుభవార్త. అనూహ్యంగా మీ జీవితంలో ఇబ్బందికర పరిస్థితుల నుంచి మీ యొక్క జీవిత భాగస్వామి ఈ రోజున మిమ్మల్ని బయట పడవేయబోతూ ఉన్నది. Thularasi జాతకులు చేయవలసిందల్లా ఏమిటంటే గనక ఎదుటి వారి మాటలను ఈ రోజున ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాలి. మాట విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరినైనా కూడా ఈ రోజున తూలనాడే ప్రయత్నం చెయ్యతో. ఈ రోజే కాదండి, అసలు ఎప్పుడైనా కూడాను ఎదుటివారు ఏదైనా చెప్తున్నప్పుడు వినే ప్రయత్నం చేయాలి. అదే ఉత్తముల లక్షణము. అలా కాదని మీ యొక్క భావాలు ఎదుటి వారి మీద రుద్దే ప్రయత్నం అస్సలు చెయ్యకూడదు. ఇలా చేస్తే గనక జీవితంలో ఉన్నతి అనేది ఎప్పటికీ చవి చూడలేరు. ఈ యొక్క జీవిత సత్యం ఈ రోజున అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అప్పుడు మీ జీవితం బాగుంటుంది. పట్టుదల ఉండడం మంచిదే, కానీ ఏమిటంటే గనక లక్ష్యాన్ని సాధించాలంటే అన్ని విధాలుగా కూడా మిమ్మల్ని మీరు మార్చుకోవాలి. అవలక్షణాలను సలక్షణాలుగా మార్చుకున్నప్పుడే Thularasi జాతకులకు కష్టానికి తగ్గ ప్రతిఫలితం వెను వెంటనే భగవంతుని అనుగ్రహంతో కలుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, Thularasi జాతకులకు జూలై మాసంలో 10వ తేదీ బుధవారం తిథి చాలా వరకు కూడాను అనుకూలమైన తిథిగా చెప్పొచ్చును. మీరు ఏమిటంటే గనక శుభవార్తల మీద శుభవార్తలు ఈ రోజున పొందుకోబోతున్నారు. అది కూడా ఒక స్త్రీమూర్తి యొక్క సహాయంతో. సో ఫ్రెండ్స్, అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.